కూడా అబ్జర్వ్ చేయాలి మీరు.
ఎందుకంటే బుద్ధప్రసాద్ గారు చాలా ఇంపార్టెంట్ విషయం ఎత్తారు సార్, చాలా ఇంపార్టెంట్ ఇది. ఏ జాతి అయినా తన భాషని తన సంస్కృతి వైభవాన్ని కాపాడుకుంటే పతనమైపోతుంది సార్. దేశ ప్రపంచ చరిత్ర చూసాం, మనం చూసాం. మన రాష్ట్రానికి సంబంధించి ఉమ్మడి రాష్ట్రం తమిళనాడు నుంచి విడిపోయి వచ్చిన తర్వాత మనం హైదరాబాద్కి వెళ్ళాం. మన రికార్డులన్నీ హైదరాబాద్కి వెళ్ళిపోవటం, మళ్ళీ మనకు వచ్చేటప్పటికి రకరకాల ప్రయత్నాలు జరుగుతుంది. వస్తువు పాడైపోతుంది సార్. మీరు ఇందాక చెప్పారు గౌతమి లైబ్రరీ, దాన్ని కాపాడటానికి 12 ఏళ్ళు పట్టింది సార్. ఒక బిల్డింగ్, చిన్న బిల్డింగ్ కట్టడానికి కూడా నిధులు లేక తాళపత్ర గ్రంథాలన్నీ పాడైపోతున్నాయి. రాష్ట్రంలో అనేక చోట్ల తాళపత్ర గ్రంథం, చరిత్రకు సంబంధించిన తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి. అలాగే శిల్పానికి సంబంధించిన మ్యూజియాలు ఉన్నాయి. ఆ మ్యూజియాలు కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే బడ్జెట్ తక్కువగా ఇస్తూ ఉన్నారు. ఎదురుగా అమరావతి ఏర్పాటు చేసుకున్నాం కనుక నేషనల్ ఆర్కియాలజీ మీరు ఢిల్లీలో చూస్తుంటారు, నేను చూసి వచ్చాను. నేషనల్ ఆర్కియాలజీ ఎంత చక్కగా చేస్తున్నారో మన ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి సంబంధించిన ఒక సాంస్కృతిక వైభవానికి, జానపదాలకు సంబంధించిన విషయాలన్నీ కూడా సేకరించుకోవాల్సిన అవసరం ఉంటుంది. మాకు సంబంధించింది ఇప్పుడు స్పీకర్ గారు ఎత్తిన విషయం గౌతమి లైబ్రరీ చాలా హిస్టారిక్ సార్. ఏదైతే బెంగాల్కి సంబంధించిన రాజా రామ్మోహన్ రాయ్ ఫౌండేషన్ వాళ్ళు కొంత నిధులు ఇచ్చేవాళ్ళు. మన రాష్ట్ర ప్రభుత్వం నిధులు తక్కువ కేటాయింపు చేస్తూ ఉంది. పుస్తకాలు అవసరం ఉన్నాయి సార్. ఎందుకంటే ఒకటి, మనం పుస్తకాలు కొనేటప్పుడు కమిషన్లకు కక్కుతుపడి చెత్త పుస్తకాలు కొంటారు సార్, పనికిరాని పుస్తకాలు కొంటారు. ఏదైతే విలువైన పుస్తకాలు కొనాల్సిన అవసరం ఉందో దాని మీద కమిటీలు కూడా పకడ్బందీగా చేయాల్సిన అవసరం ఉంటుంది.
Okay sir, question number 489 sir, irrigation minister గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మొదటి ప్రశ్నకు సమాధానం Telugu Ganga project block number 13 నుండి 37 క్రింద డిస్ట్రిబ్యూటరీ కాలువ వ్యవస్థ అంటే భారీ తరహా కాలువ, చిన్న తరహా కాలువ పనులు పూర్తయ్యాయి. మరియు డిస్ట్రిబ్యూటరీ యొక్క పెద్ద తరహా కాలువ మరియు చిన్న తరహా సబ్ మైనర్ కాలువలకు వరకు నీటిని విడుదల చేయడం అనేది అధ్యక్ష. రెండవ, మూడవ ప్రశ్నకు సమాధానం మిగిలిన పనులను పూర్తి చేయడానికి అంచనాలను సిద్ధం చేయడం జరుగుతున్నది అధ్యక్ష.